నమస్కారం ఫ్రెండ్స్, కలియుగ వైకుంఠమైన Tirumala గురించి మనకు తెలియని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. కానీ ఎప్పుడైనా మీరు ఆలోచించారా, స్వామివారి గర్భగుడికి సంబంధించిన ఒక రహస్య ద్వారం గురించి చరిత్రలో కొన్ని ఆసక్తికరమైన కథలు ఉన్నాయని? అసలు ఆ తలుపు వెనకాల ఏముంది? అక్కడ నిజంగానే కోలకొలది సంపద ఉందా, లేక సాక్షాత్తు ఆ ఏడుకొండలవాడి అద్భుత శక్తులు ఉన్నాయా? ఈ వీడియోలో ఆ మిస్టరీని ఛేదిద్దాం. చివరి వరకు చూడండి. పూర్వం రాజుల కాలంలో శ్రీవారి ఆలయానికి రక్షణగా మరియు స్వామివారి ఆభరణాలను దాచడానికి కొన్ని రహస్య గదులు ఉండేవని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా బంగారు వాకిలి దాటిన తర్వాత గర్భగుడి లోపల మన కంటికి కనిపించని కొన్ని మార్గాలు ఉన్నాయని భక్తుల నమ్మకం. కొన్ని కథనాల ప్రకారం ఈ ద్వారాల వెనుక నాగసర్పాలు కాపలా కాస్తున్నాయని, అక్కడ ఎవరూ వెళ్ళకూడదని అంటారు. అయితే సైన్స్కి కూడా అందని కొన్ని నిజాలు ఇక్కడ ఉన్నాయి. గర్భగుడిలో ఉండే విగ్రహం రాతి విగ్రహం అయినప్పటికీ స్వామివారి శరీరం ఎప్పుడూ నూట పది డిగ్రీల ఉష్ణోగ్రతతో వెచ్చగా ఉంటుందట. అంతేకాదు, స్వామివారి విగ్రహానికి చెమటలు పట్టడం, వెనక వైపు నుంచి సముద్రపు శబ్దాలు వినిపించడం లాంటివి ఇప్పటికీ మిస్టరీగానే ఉన్నాయి. అంటే ఆ తలుపు వెనుక ఉన్న అసలైన రహస్యం సంపద కాదు, అది ఆ శ్రీమన్నారాయణుడి జీవశక్తి. ఏది ఏమైనా ఆ తలుపు వెనుక ఏముంది అనేది దేవుడికే తెలియాలి. కానీ మనకు తెలిసింది ఒక్కటే,
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా అని పిలిస్తే చాలు, ఆపదలో ఉన్న మనల్ని కాపాడటానికి ఆ తలుపులు తెరుచుకుంటాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.